Praise the lord. దేవా, పరిశుద్ధ గ్రంథమందు నిన్ను గూర్చి మేము తెలుసుకుని వాటిని బట్టి మీకు స్తోత్రము. మన పితరులు దేవునిని స్తుతించి ఆశీర్వాదాలను పొందుకున్నారు. మీరు కూడా ఆశీర్వదించబడాలి అంటే దేవునిని మనపూర్వకంగా స్తుతించండి. దేవునిని స్తుతించుకుందాము. షారోను పుష్పము మీకు స్తోత్రము. పరమగీతములు రెండవ అధ్యాయము ఒకటవ వచనము. లోయలో పుట్టు పద్మము వంటివాడా మీకు స్తోత్రము. పరమగీతములు రెండవ అధ్యాయము ఒకటవ వచనము. గోపరసమంతా సువాసన గలవాడా మీకు స్తోత్రము. పరమగీతములు ఒకటవ అధ్యాయము పదమూడవ వచనము. ఖర్జూరపు పూగుత్తులతో సమానుడా మీకు స్తోత్రము. పరమగీతములు ఒకటవ అధ్యాయము పద్నాలుగవ వచనము. అతికాంక్షణీయుడా మీకు స్తోత్రము. పరమగీతములు ఐదవ అధ్యాయము పదహారవ వచనము. సమస్త మహిమా ఘనత ప్రభావములు యెహోవా తండ్రికే చెల్లునుగాక.